రాష్ట్రంలోనే pithapuram హాట్ సీటుగా మారింది. pawan kalyan గెలుపోటములు, మెజారిటీపై కోట్ల రూపాయలు బెట్టింగ్ జరుగుతోంది. రాష్ట్రంలో మిగతా నియోజకవర్గాలు ఒక ఎత్తైతే ఒక్క పిఠాపురంపైనే ఎక్కువగా ఫోకస్ చేశారు పందెం రాయుళ్లు. రకరకాల బెట్టింగ్లు, దిమ్మ తిరిగి బొమ్మ కనపడే రేషియోలతో ఆఫర్లు ఇచ్చి అట్రాక్ట్ చేస్తున్నారు.
జనసేన అధినేత pawan kalyan pithapuram నుంచి పోటీ చేస్తున్నారు. నియోజకవర్గంలో మొత్తం 2,36,409 ఓట్లుండగా 2,04,811 మంది తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా రికార్డు స్థాయిలో 86.63% పోలింగ్ నమోదైంది. అయితే ఈ నియోజకవర్గం ఇప్పుడు పందెం రాయళ్లకు హాట్ కేక్గా మారింది. ఎక్కడా లేని విధంగా కోట్ల రూపాయలు pithapuram ఫోకస్గానే చేతులు మారుతున్నాయి. pawan kalyan మెజార్టీ టార్గెట్గా బెట్టింగ్ జరుగుతోంది. జనసేన అధ్యక్షుడు 50,000 మెజార్టీతో గెలుస్తాడని రూపాయి పెడితే 2 రూపాయలు ఆఫర్ చేస్తున్నారు. 40,000 వస్తుందని కాన్ఫిడెన్స్ ఉంటే రూపాయికి రూపాయిన్నర ఇవ్వడానికి సిద్ధమవుతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, pawan kalyan మెజార్టీ 50,000 దాటుతుందని 1,00,000 రూపాయలు పందెం కడితే చెప్పినట్టు జరిగితే లక్షకు 2 లక్షలు ఇస్తారు. 40,000 దాటుతుందని నమ్మకం ఉంటే లక్షకు 1.5 లక్షలు ఇస్తారు. 30,000 అనుకుంటే లక్షకు లక్ష. ఇలా రకరకాల ఆఫర్లు ఇస్తున్నారు. నియోజకవర్గంలో 3 మండలాలు, 2 మున్సిపాలిటీలు ఉన్నాయి. పిఠాపురం, గొల్లప్రోలు, యు కొత్తపల్లి మండలాలు, పిఠాపురం, గొల్లప్రోలు మున్సిపాలిటీలు ఉన్నాయి. కొన్ని చోట్లయితే మండలాల వారీగా బెట్టింగ్ కూడా జరుగుతోంది. ఏ మండలంలో ఎవరు లీడ్ సాధిస్తారు, ఏ గ్రామంలో ఎవరి ప్రభావం ఉంటుంది, ఇలా రకరకాలుగా ఓపెన్ ఆఫర్లు ఇస్తున్నారు. ఒక్కరే రకరకాల పందాల్లో పాల్గొంటున్నారు. మొత్తం పోలైన ఓట్లలో గెలుపోటములు ఎలా ఉన్నప్పటికీ వైసీపీ అభ్యర్థి వంగా గీతకు 40% ఓట్లు తక్కువ రావని ఒక పందెం అయితే జరుగుతోంది. అంటే మొత్తం 2,04,811 మంది ఓటు వేస్తే గీతకి ఖచ్చితంగా 80,000 ఓట్లు వస్తాయని ఒక ఆఫర్ ఇస్తున్నారు. దానికి లక్షకి 3 లక్షలు డిసైడ్ చేస్తున్నారు. ఆన్లైన్లో కూడా ఈ పందాలు జరుగుతున్నాయి. pithapuram చరిత్రలో గతంలో ఎన్నడూ లేని మెజార్టీ పవన్ కళ్యాణ్కు వస్తుందని ఒక ప్రపోజల్ కూడా నడుస్తోంది. 2014లో ఇండిపెండెంట్గా పోటీ చేసిన వర్మ 47,080 ఓట్ల మెజార్టీతో విజయం సాధించాడు. pithapuram చరిత్రలో అదే ఎక్కువ మెజార్టీ. ఆ మెజార్టీ కంటే ఒక్క ఓటు ఎక్కువగా వచ్చినా పందెం గెలిచినట్లవుతుంది. దానికి 1:3 రేషియోలో అమౌంట్ ఆఫర్ చేస్తున్నారు. అంటే లక్షకు 3 లక్షలు ఇస్తారు. దానికి ఒక కండిషన్ పెడుతున్నారు. 10 లక్షల కంటే తక్కువగా ఉంటే ఆ పందెం యాక్సెప్ట్ చేయరు. అంటే 10 లక్షలు పెట్టుబడి పెడితే పవన్ కళ్యాణ్కు pithapuram హిస్టరీలో హైయెస్ట్ మెజార్టీ వస్తే 30 లక్షలు సంపాదించవచ్చు. కొన్ని చోట్లయితే నలుగురు ముగ్గురు కలిసి ఒక టీంగా ఏర్పడి పందాలకు సై అంటున్నారు. పిఠాపురంలో మొత్తం 240 పోలింగ్ బూతులున్నాయి.
ఏ బూత్లో ఎవరికి ఎక్కువ మెజార్టీ వస్తుందని కూడా బెట్టింగ్ నడుస్తోంది. ఇతర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు కూడా పిఠాపురంపై బెట్టింగ్ పెట్టడానికి ఎక్కువగా ఆసక్తి చూపిస్తున్నారు. విదేశాల్లో ఉన్నవాళ్లు ఆన్లైన్ ద్వారా ఈ బెట్టింగ్స్లో పాల్గొంటున్నారు. మధ్యవర్తుల ద్వారా డీల్ సెట్ చేసుకుంటున్నారు. 54 గ్రామాల్లో ఏ గ్రామంలో ఎవరు సత్తా చాటుతారు అంటూ లోకల్గా కూడా బెట్టింగ్ వేసుకుంటున్నారు. పార్టీలతో సంబంధం లేకుండా ఎవరికి నచ్చిన పర్సన్ మీద ఎంత మెజార్టీ వస్తుంది అనుకుంటే అంత మెజార్టీకి బెట్టింగ్ సిద్ధమవుతున్నారు. కొన్ని చోట్లయితే పొలాలు, ఇళ్ళు కూడా దస్తావేజు బాండ్ పేపర్ల మీద రాసుకుని రాయించుకుని మరీ పిఠాపురం బెట్టింగుల్లో పాల్గొంటున్నారు. చోటా మోటా బెట్టింగ్లు లక్షల్లో జరుగుతుంటే కోట్లలో బెట్టింగ్లకు సిద్ధమయ్యే వాళ్ళు కూడా ఉన్నారు. సింపుల్గా డీల్ సెట్ చేసుకుని జూన్ 4 వరకు ఎదురు చూసేవాళ్లు ఉన్నారు. pawan kalyan మెజార్టీపైనే ఎక్కువగా ఫోకస్ చేశారు పందెం రాయిళ్లు. షరతులు వర్తిస్తాయి అంటూ అందరికీ ఓపెన్ ఆఫర్లు ఇస్తూ తమ వైపు తిప్పుకుంటున్నారు. మొత్తానికి ఏపీలో పందెం రాయిళ్లు పిఠాపురంపైనే ఎక్కువగా బెట్టింగ్ వేస్తున్నారు. pawan kalyan మెజార్టీ ఆధారంగా కోట్ల రూపాయలు చేతులు మారే పరిస్థితి అయితే కనిపిస్తోంది. దానికి తగ్గట్టుగానే నియోజకవర్గంలో హైప్ కూడా క్రియేట్ అయింది. మరోవైపు బెట్టింగ్ నిర్వహించిన నిర్వాహకులు సైతం పర్సంటేజీలు తీసుకుంటున్నారు.